ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలర, నిన్నటి కథాభాగాన్ని మనం ముగించుకునేసరికి యజ్ఞదత్తుడికి ఆ ఊరిలో ఒక జూదంలో బాగా నేర్పరి ఉన్నటువంటి వాడి దగ్గర ఆయన గతంలో ఎప్పుడో రాజుగారి దగ్గర బహుమానంగా పొందినటువంటి ఉంగరాన్ని చూసి, ఈ ఉంగరం నీకెలా వచ్చిందిరా అంటే, అయ్యా తమరి అబ్బాయి గారు జూదం ఆడుతాడండి, ఆ జూదం కూడా మామూలు జూదం కాదు, సజీవ నిర్జీవ జీద జూదాలు రెండు ఆడుతాడు. జూదంలో మీ అబ్బాయి దగ్గర నేను గెలుచుకున్నానండి. మీ అబ్బాయి పన్నెండు సం గత పన్నెండు సంవత్సరాల నుంచి జూదం ఆడుతూనే ఉన్నాడు. మీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా ఈ ఊళ్ళో వాళ్ళకి వెళ్ళిపోయాయి. మీకు ఈ విషయం తెలియదా? ఒక్కసారి మీ ఇంటికి వెళ్ళి చూసుకోండి, మీకే తెలుస్తుంది. మీ ఇంట్లో ఉండే వస్తువులన్నీ పట్టుకుపోయాడు వాడు. ఈ భూమండలంలో క్షితితలం పునయాగ దీక్షితులలోన కీర్తిని ఎట్టి యాగ దీక్షితుడు లేడు. అక్షధూర్తులలోన నేయనంగు కొడుకు దొరయునంతటి యక్షధూర్తుండు లేడు.
అయ్యా, యజ్ఞాలు చేయించడంలో నిన్ను మించినటువంటి వాడు ఈ ప్రపంచంలోనే లేడు. యాగదీక్షితులలో నువ్వు చాలా గొప్పవాడివి. అక్షధూర్తులు అంటే పేకాటరాయుళ్ళండి, పేకాటరాయుళ్ళు అంటాం కదా, అలాంటి వాళ్ళని అక్షధూర్తులు అంటారు. అక్షధూర్తులలో నీ అనుంగు కొడుకు దొరయునంతటి అక్షధూర్తుండు లేడు. క్షితి తలంబున ఈ భూమిలో యాగదీక్షితులలోన కీర్తి నీ ఎట్టి యాగదీక్షితుడు లేడు. నీ వంటి కీ నీ వంటి కీర్తి ప్రతిష్టలు గడించుకున్నటువంటి యాగదీక్షితుడు ఎలాగైతే లేడో అలాగే ఈ అక్షధూర్తులలో నీ కొడుకున్నాడే, నీ గారాల కొడుకు, నీ ముద్దుల కొడుకు గుణనిధి, వాణ్ణి మించినటువంటి అక్షధూర్తుడు ఇంకొకడు లేడండి. ప్రపంచం మొత్తం మీద పేకాటరాయిళ్లలో నీ కొడుక్కి ఎవ్వడు ప్రపంచం మొత్తం మీద సాటి రాదు. ప్రపంచం మొత్తం మీద అత్యుత్తమ పేకాటరాయుడు, పేకాటరాయ్ పేకాట శిఖామణి, ఇటువంటి బిరుదులు, ఇటువంటి అవార్డులు ఎవరికన్నా ఇవ్వాలంటే మొట్టమొదట నీ కొడుక్కే ఇవ్వాలయ్యా అని అతగాడు చెప్పగానే మన యజ్ఞదీక్షితులు ఒక్కసారి నిశ్చేష్టుడైపోయాడండి. ఎందుకో తెలుసా అండి? ఆయన అనుకుంటున్నాడు, ఇంతకాలం అనుకుంటున్నాడు, ఏమనుకుంటున్నాడు? నా కొడుకు చదువుతున్నాడు, నా కొడుకు పండితుడు, నా కొడుకు మహాత్ముడు అనుకుంటున్నాడు ఆయన. ఆయన ఇన్నాళ్లలో ఎప్పుడూ కూడా కొడుకు గురించి పట్టించుకోలేదు. ఇవాల్టి రోజున కొడుకు పరమ పాపాత్ముడు అని తెలిసిపోయింది. దాంతో గిచగిచ గిచగిచలాడిపోయి ఆ ఉంగరం వాడి దగ్గర తీసుకుని కళ్ళు బైర్లు కమ్ముతూ ఉండగా ఒక పక్కన ఎండ, మరో పక్కన ఆకలి, వీటితో పాటుగా ఇప్పుడు విపరీతమైనటువంటి మనోవేదన, దుఃఖం, ఇవన్నీ అతగాడిని పట్టి పీడిస్తూ ఉండగా అతి కష్టం మీద తూలిపోతూ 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 ఇంటికొచ్చి రావడంతోటే చూడండి శ్రీనాథుడి యొక్క కవితా చమత్కృతి. సోమిదమ్మా, ఏమి చేయుచున్నదానవు, ఇటు రమ్ము, నీ కొడుకు ఎక్కడింబోయే బోవుగాకేమి అంటాడు. ఏమే సోమిదమ్మా, ఇలా బయటికి రావే అనగానే ఆవిడ పరుగు పరుగున బయటకు వచ్చింది. ఎందుకంటే ఆయనలో ఉన్నటువంటి దుఃఖం, ఆయనలో ఉన్నటువంటి విపరీతమైనటువంటి మనోవేదన అంత గట్టిగా ఆవిడ్ని పిలిచాయన్నమాట. సోమిదమ్మ ఇలా బయటికి రా అనగానే ఆవిడ పరిగెత్తి పరిగెత్తి బయటకు వచ్చింది. రావడంతో భార్య ముఖం చూశాడు. ఏమే దౌర్భాగ్యురాలా, నేను నీకు ఒకానొకప్పుడు ఒక ఉంగరం ఇచ్చాను కదా, ఏది ఆ ఉంగరం, ఇలా పట్టుకురా అన్నాడు.
ఆ అడగడం కూడా చాలా తీక్షణమైనటువంటి స్వరంతో అడిగాడండి. అసలే ఆయనకి కడుపు కుత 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 కుతలాడిపోతుంది. అందుకని ఏమన్నాడు? అంగోద్వర్తన వేళ నీవు దరహాసం కూరముల్లోచన పాంగ ప్రాంతములన్ దిగుర్ప ఒక సయ్యాటంబు గల్పించి నా అంగుళ్యాభరణంబు పుచ్చుగొనవా ఆయుంగరంబిపుడే శృంగారింపని చేత భావకునకుంచేయున్ హవిర్ధానముల్. సోమిదమ్మ, ఒకానొకప్పుడు నువ్వు నాకు తలంటావు, తలకి స్నానం చేయిస్తున్నావేమో అనుకున్నానే, ఈ రకంగా తలంటుతావని నాకు తెలియలేదే అని లోపల అనుకున్నాడు, బయటకనలే. బయటికి ఏమన్నాడు? ఒకప్పుడు నాకు తలంటావు, కానీ సోమిదమ్మ తలంటడం అంటే ఏమిటో ఇప్పుడు నాకు బాగా అర్థమైందే. కొంతమంది ఎలా తలంటుతారో కూడా నాకు అర్థమైంది. అలా తలంటుతూ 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 ఓ శృంగార క్రీడ, ఓ చమత్కారం, ఓ చిన్న సరసం చూపించి నా కుడి చేతి ఉంగరపు వేలుకు ఉన్నటువంటి నా ఉంగరాన్ని లాక్కున్నావే, పోనీలే, నా వేలుకు ఉన్నటువంటి ఉంగరాన్ని తీసి నీ వేలుకి పెట్టుకుంటే నేనేమి అననులే, పర్వాలేదు. అప్పటికే ఆయన ఇంకా పూర్తిగా బయటపడలేదు, లోపలనుకుంటున్నాడు. ఏమే, నా ఉంగరాన్ని ఆ రోజు తీసుకున్నావు కదా, ఆ ఉంగరం ఎక్కడుందో తక్షణం పట్టుకురావే, ఇప్పుడు నాకు ఆ ఉంగరంతో పని ఉన్నది. ఆ ఉంగరం నా చేతి వేలికి పెట్టుకోకుండా నేను ఈరోజు ఇంకా ఈ మధ్యాహ్నం పూట నేను అగ్నిహోత్ర పూజ చెయ్యను. ఎందుకంటే ప్రతిరోజు మధ్యాహ్నం పూట అగ్నిహోత్రంలో నెయ్యి వేసి వ్రేలుస్తాడు ఆయన. అందువల్ల నేను ఆ ఉంగరం పెట్టుకుని ఈరోజు నిత్యాగ్నిహోత్రం చేద్దామని అనుకుంటున్నాను. అందువల్ల నేను ఇంకా ఆ ఉంగరం వేలికి పెట్టుకోకుండా నిత్యాగ్నిహోత్రం నేను చెయ్యను. అసలు అంతవరకు ఎందుకు, ఇప్పుడు మాధ్యాహ్నిక సంధ్యావందనం చెయ్యాలి కదా, ఆ మాధ్యాహ్నిక సంధ్యావందనం గురించి స్నానం చెయ్యను, మాధ్యాహ్నిక సంధ్యావందనం చెయ్యను, అభ్యాగతులకు అన్నం పెట్టను అన్నాడు. అని అంటే మనం వాడుకలో అంటూ ఉంటాం చూడండి, అతిథి అభ్యాగతుడు అని. అతిథి అంటే తిథివార నక్షత్రాలు చెప్పి వచ్చేవాడిని అతిథి అంటారు. ట్రైన్ మన ఊరికి దగ్గరలో ఉన్నప్పుడే నేను ఫలానా ట్రైన్లో ట్రైన్లో వస్తున్నాను, నాకేమైనా ట్రాన్స్పోర్ట్ ఏమైనా అరేంజ్ చేశారా, లేకపోతే నేనే ఆటోలో వచ్చేస్తే ఆ డబ్బులు ఇచ్చేస్తారా మీరు, ఆటో ఎక్కిన తర్వాత ఫోన్ చేస్తాను, ఆటో వాడికి మీరు అడ్రస్ చెప్పండి అని ఇన్ని చెప్పి ఆ తిథినాడు వచ్చేవాడిని అతిథి అంటారు. అభ్యాగతో స్వయం విష్ణు అంటారండి రెండవ వాడిని. ఇంకా అభ్యాగతుడంటే సరిగ్గా ఇంకా భోజనానికి ఇంటి యజమాని కూర్చుంటాడు అనుకునే సమయానికి ఆయన ఇంటి ప్రధాన ద్వారం ఒకసారి తెరిచి అక్కడ ఎవరైనా భోజనం భోజనార్థులు అన్నార్థులు ఎవరన్నా ఉన్నారా అని చూసి, ఒకవేళ ఎవరైనా ఉంటే తాను తినే సమయానికి వాళ్ళకి కూడా కడుపు నింపుతారు. అలా యజమాని భోజనం దగ్గర కూర్చునే సమయానికి వారి ఇంటి గుమ్మం దగ్గర ఎవరైనా ఆకలితో వచ్చినటువంటి వాళ్ళని అన్నార్థులని అభ్యాగతులు అంటారు. ఇంకా మూడో కోవకి చెందిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని అన్నార్థులు అంటారు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చూడాలి. నేను ఈరోజు అవేవీ నేను చేయదలుచుకోలేదే, నువ్వు కానీ చేస్తాను. ఎప్పుడో తెలుసా, ఆ రోజు నువ్వు నాకు తలంటుతూ తలంటుతూ కాస్త శృంగార భావాన్ని చూపించి నా దగ్గర ఆ అంగుళీయకాన్ని తీసుకున్నావు కదా, ఉంగరాన్ని, ఆ ఉంగరాన్ని తీసుకురావే సోమిదమ్మ, నేను ఇవన్నీ చేస్తాను, లేకపోతే చెయ్యనే అన్నాడు. తర్వాత జరిగినటువంటి కథా వృత్తాంతం మనం రేపటి భాగంలో వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.